ఈ ద్వంద్వములు, శీతోష్ణములు, సుఖదుఖములు, మానవమానములు ఈ విధంగా వస్తుంటే మానవుడు అండి సతమతం అయిపోతున్నాడు, తల్లకిందులు అయిపోతున్నాడు. He's becoming mad. అట్లా కాకూడదు అంటాడు ఎవరు? శ్రీకృష్ణుడు. అయినా ఎవరైనా స్తోత్రం చేస్తే ఉబ్బిపోవాలనా? ఎవరైనా తిడితే చాలా కుంగిపోవాలనా? న ప్రహృష్యేత్ ప్రియం ప్రాప్య. ఏదైనా ప్రియ వస్తువు నీకు లభించినా, అప్రియ వస్తువు ఏదైనా లభించినా ఏవి సమమైనటువంటి బ్యాలెన్స్ కీపప్ చేయాలి కానీ మీరు తల్లకిందులు కాకూడదని శ్రీకృష్ణ పరమాత్మ equilibrium of mind, balance of mind, ఇది చాలా ముఖ్యం. మోక్ష మార్గమునకు ప్రయత్నం చేసే వారికి ఇది చాలా ముఖ్యం అని చెప్తున్నారు. సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. ఎవరు సుఖానికి దుఃఖానికి సమమైనటువంటి స్థితిని కాపాడుకున్నారో మోక్షానికి వారు అర్హుడు అంటారు. చూడండి, ఏమన్నా అర్థమైందా? ఇప్పుడు ఏదైనా సంతోషించామనుకోండి, ఏదైనా జరిగితే మళ్ళీ ఏదైనా జరిగితే మళ్ళీ దుఃఖపడుతున్నాం, ఇదేనండి సంసారం అంటే ఇంతేనా? చూడండి, ప్రత్యక్షంగా ఈ విధంగా కనిపిస్తున్నదండి. జ్ఞానం లేనటువంటి వారు, అజ్ఞాన స్థితిలో ఉన్నటువంటి వారు, ఈ ప్రపంచం సత్యం అని చెప్పి నమ్మినటువంటి వారు ఈ విధంగా కింద పడటం, లేవటం, నవ్వటం, ఏడవటం ఈ విధంగా జరుగుతున్నదండి. ఆ ఇప్పుడు చూడండి, సంసారంలో ఎల్లప్పుడూ సుఖం ఉంటుందా చెప్పండి? ఈనాడు దుఃఖం ఉంటుంది, రేపు సుఖం ఉంటుంది, మళ్ళా దుఃఖం. ఈ ప్రకారంగా ఈ ప్రపంచం ఎటువంటిదో తెలుసండి. పరమపద సోపాన పటం. ఆ పరమపద సోపాన పటం మీరు ఆడుతుంటారు చూడండి, పిల్లలు లేకపోతే పెద్దలు ఇళ్ల దగ్గర గవ్వలు గవ్వలు వేసి ఆడుతుంటారండి. దాంట్లో ఏముంటాయి తెలిసిన? పాములు, నిచ్చెనలు. ఆ నిచ్చెనలు ఉంటాయి, పాములు ఉంటాయండి. ఏదైనా గవ్వ కనుక పడితే ఆ నిచ్చెన ఒకసారి ఎక్కవలసి వస్తుంది. పరమానందపడతాడండి, ఆహా పైకి వెళ్తున్నాను, నిచ్చెన ఎక్కానని. రామరామ దౌర్భాగ్యం, వాడి కనుక దురదృష్టం ఉంటే వెంటనే మళ్ళా పాము కరుస్తుందండి. ఈ విధంగా ఆట ఆడేటంత వరకు నిచ్చెనలు ఎక్కటం, పాములు కరవటం, కిందకి రావటం. ఈ ప్రపంచం ఇట్లా ఉంటుందండి. ఏదో ఒక ఆనందమైన విషయం జరుగుతుంది ఈ రోజు, ఆహాహా అని మురిసిపోతాడు. రేపేదో దుఃఖ వార్త వస్తుందండి, కుంగిపోతాడు. ఇదేనండి సంసారం, ఇట్లా ఉన్నది. అది శ్రీకృష్ణ పరమాత్మ నాయన ఇది పనికిరాదు. తరించాలని అనుకున్న వారికి కర్మ ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా ఈ సుఖ దుఃఖములు మానవమానములు దీనికి లోబడకూడదండి. ఆ.